హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు తోటకూర టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. తోటకూర కడిగి పక్కన పెట్టుకున్నాను. టమాటా, ఉల్లిపాయ పైగా ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీటెక్కింది కదా, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగినవి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తరిగి కడిగి పక్కన పెట్టుకున్న తోటకూర వేస్తున్నాను. తోటకూర కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెము పసుపు వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించుకుందాము. వాటర్ వస్తుంది చూసారా, ఈ వాటర్తో ఆకుకూర బాగా ఉడుకుతుంది అనమాట. తోటకూర చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు సరిపడిన కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. తోటకూర టమాటా కర్రీ రెడీ అయిందండి. తోటకూర టమాటా కర్రీ అండి. నేను టేస్ట్ చూస్తున్నాను. మీరు కూడా నా ఛానల్ నచ్చినట్లయితే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలంటే.